లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నశించిపోతున్న మనలను, పాడైపోతున్న మనలను, మరి పాపములో ఉంటున్న మనలను, రోగములో ఉంటున్న మనలను రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ మనుష్య కుమారుడు ఎవరు అంటే యేసయ్య. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన తన కుమారుడైన యేసయ్యను ఈ లోకానికి పంపించాడు. ఆ కుమారుడి ద్వారా పాప శాప విమోచన మనకు కలిగించి మనకు తండ్రికి ఉన్న దూరాన్ని మరి తీసివేసి తండ్రిని మనల్ని సమీపస్తులుగా చేయడానికి యేసయ్య లోకానికి వచ్చాడు. అందరము కూడా పాపము చేసిన వారమే, తప్పులు చేస్తున్న వారమే, పాపంలో ఉంటున్న వారమే. మరి నశించిపోతున్నాం, పాడైపోతున్నాం, మన బ్రతుకులు చెడిపోయాయి. మరి మనం బాగు చేయడానికి మనల్ని వెతుక్కుంటూ ఎవ్వరూ రాలేదు, మనము ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ తండ్రి మనల్ని ప్రేమించి మనం నశించిపోతున్నాము, మనము నశించిపోకుండా ఉండడానికి, మనం అగ్నిలో కాలకుండా ఉండడానికి నశించిపోతున్న మనల దగ్గరికి ఆయన తన కుమారుని పంపాడు. నశించిన మనలను యేసయ్య వెదికి రక్షించుకున్నాడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన జక్కయ్య, సుంకపు గుత్తదారుడు. మరి జక్కయ్య తన వృత్తిని చేసుకుంటున్నాడు. జక్కయ్య ఒక పన్నును వసూలు చేసుకునే వ్యక్తి. జక్కయ్య ఆ గ్రామంలో చాలా ధనవంతుడు. జక్కయ్య మరి జక్కయ్యను చూసిన వారందరూ కూడా, అమ్మా ఈ జక్కయ్యన ఇతడు అన్యాయంగా అక్రమంగా పన్ను వసూలు చేస్తాడని అటుపక్క యూదులను ఇటుపక్క రోమీయులు కూడా అతన్ని చూసి విసుక్కునేవారు. ఆయన మరి ఆయనకు ఒక ఆశ ఉంది, యేసు ఎవరో చూడగోరాడు. యేసు ఎవరో చూడాలని జక్కయ్య ఆశపడ్డాడు. అవును, ఆశ కలిగిన ప్రాణాల్ని తృప్తిపరిచే దేవుడు కదా. జక్కయ్య కోరిక నెరవేరడానికి యేసయ్య గ్రామంలోనికి వచ్చాడు. జక్కయ్య యేసుని చూడడానికి వెళ్ళాడు. జక్కయ్య ఆలోచన, నేను యేసుని చూడాలని. కానీ జగతికి పునాది వేయబడక మునుపే తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తులో జక్కయ్యను చూశాడు. హల్లెలూయా. నశించిపోతున్న జక్కయ్య, పాపంలో ఉంటున్న జక్కయ్య, మరి అక్రమముగా ఉంటున్న జక్కయ్యను రక్షించడానికి ఆయన పరలోకము నుండి భూలోకానికి వచ్చాడు, జక్కయ్య కోసం వచ్చాడు. జక్కయ్య అనుకుంటున్నాడు నేను యేసయ్యని వెతుక్కోవాలని, కానీ జక్కయ్యను వెతికి యేసయ్య వచ్చాడు. హల్లెలూయా. ఆ గ్రామానికి వచ్చాడు. జక్కయ్య మేడి చెట్టును ఎక్కినప్పుడు యేసయ్య అక్కడికి వచ్చి జక్కయ్యను పిలిచాడు. జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంటిలో బస చేస్తాను, నీ ఇంటిలో ఉంటాను అని పిలిచాడు కదా. జక్కయ్యకి ఎంత ఆనందం ఉండొచ్చు. యేసయ్య పేరు పెట్టి పిలిచాడు జక్కయ్యని. జక్కయ్య రా, కిందికి దిగు, త్వరపడు, నీ ఇంటికి నేను వస్తాను అని పిలిచాడు కదా. అంటే ఆల్రెడీ రక్షణ ప్రణాళికలో జక్కయ్య ఉన్నాడు, దేవుని ఆలోచనలో జక్కయ్య ఉన్నాడు. కాబట్టే జక్కయ్యను, నశించిపోతున్న జక్కయ్యను వెదకి రక్షించడానికి యేసయ్య వచ్చాడు. జక్కయ్య దిగాడు చెట్టు, యేసును ఇంటికి తీసుకొని వెళ్ళాడు కదా. ఎంత సంతోషకరము కదా. దేని కొరకైతే ఆశపడి జక్కయ్య యేసుని చూడాలని ఆశపడ్డాడో ఆ జక్కయ్యకు ఒక బంపర్ ఆఫర్ వచ్చింది. ఏమో తెలుసా? పిలవకనే యేసయ్య తన ఇంటికి వచ్చేసాడు. జక్కయ్య ఆహ్వానించకనే యేసయ్య జక్కయ్య ఇంటికి వస్తానని మాట ఇచ్చేశాడు, వచ్చాడు కదా. నా ప్రియమైన వారులారా, ఒక్క క్షణం ఆగి ఆలోచించండి, జక్కయ్య సంతోషం ఎట్లా ఉంటుందని. అబ్బా, యేసయ్య నా ఇంటికి వచ్చాడా, వస్తానన్నాడా అని ఆత్రంగా చెట్టు దిగొచ్చాడు కదా. ఆయన ఎన్నో ఊహలు ఊహించుకొని ఉంటాడు కదా యేసయ్యని గురించి. మరి యేసయ్య తన ఇంటిలోకే వచ్చాడు, తన కోసమే వచ్చాడు, తనను చూడడానికే వచ్చాడు. ఒక్కసారిగా జక్కయ్య ఆనందాలకు అవధులు లేవు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా అలనాడు జక్కయ్యను వెతుకుతూ యేసు ప్రభు ఏ రీతిగా వెళ్ళాడో, ఈరోజు నిన్ను వెతుకుతూ యేసయ్య వచ్చాడు. నువ్వు నశించిపోతున్నావని, నువ్వు పాపంలో ఉన్నావని, నువ్వు అపవిత్రతలో ఉన్నావని, నువ్వు జారత్వంలో ఉన్నావని, నువ్వు భయంకరమైన రోగంలో ఉన్నావని నిన్ను రక్షించుకోవడానికి, నిన్ను ప్రేమించి ఆయన వచ్చాడు. మనము అనుకుంటున్నాం, నేను దేవునికి తెలుసా, నేను ఇంత ఘోర పాపిని కదా, మరి దేవునికి నేను గుర్తున్నానా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఇదిగో జక్కయ్యను పేరు పెట్టి పిలిచిన దేవుడి ఉదయకాలం నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉంటున్నాడు.
నిన్ను రక్షించడానికి ఆయన వచ్చాడు. నిన్ను విడిపించడానికి ఆయన వచ్చాడు. నిన్ను సరిచేయడానికి ఆయన వచ్చాడు. యేసుప్రభు అంటాడు, ఈయన కూడా అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉంది. ఎప్పుడైతే జక్కయ్య తన ఇంటికి యేసుప్రభుని ఆహ్వానించి యేసుప్రభుతో తన ఇంటిలోనికి వచ్చాడో, జక్కయ్య జీవితం మారిపోయింది. తనలో ఉన్న ఆ అపవిత్రత, ఆ పాపము ఏదైతే ఉందో అది పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభును నీ యొక్క హృదయం అనే ఆలయంలోనికి, ఇంటిలోనికి నువ్వు ఆహ్వానిస్తావో, నీ యొక్క హృదయంలో ఉంటున్న ప్రతి పాపము ఆయన కడిగి వేసి పరిశుద్ధపరుస్తాడు. హల్లెలూయా. రక్షణ వచ్చింది, మార్పు వచ్చింది. ఎట్లాంటి మార్పు వచ్చిందో తెలుసా? తాను అక్రమంగా సంపాదించిందంతా కూడా తిరిగి ఇచ్చేశాడు. ఆస్తిని బీదలకు పంచిచ్చేశాడు. ఎవరైనా చెప్పారా? యేసు ప్రభు చెప్పాడా జక్కయ్య నువ్వు మారాలన్నాడా? లేదు కదా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలోనికి వస్తాడో ఆటోమేటిక్ గా మనము చేసిన తప్పులు, మనము చేసిన పాపాలు, మనము చేసిన అతిక్రమములన్నీ మనకు తెలిసిపోయి వాటిని విడిచిపెట్టేస్తాం. మన పాపాలను ఒప్పుకుంటాం. యేసయ్యా నన్ను క్షమించు అని అడుగుతాం. జక్కయ్య జీవితంలో కూడా అదే జరిగింది నా ప్రియమైన వార్లారా. ఈరోజు యేసయ్య నీ ఇంటికి రావాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన నిన్ను బలపరచాలని, ఆయన నిన్ను బాగు చేయాలని, నిన్ను విడిపించాలని, ఆయన నీ ఇంటికి రావాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఎవరైతే మరి యేసును చూడాలని ఆశపడుతున్నారో, యేసు స్వరాన్ని వినాలని ఆశపడుతున్నారో, అట్టి వారిని యేసయ్య కంటిన్యూగా వెతుకుతూ ఉన్నాడు. ఎవరు, ఇంకెవరు, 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 నెక్స్ట్ ఎవరు? జక్కయ్యని వెతికినట్టుగా నిన్ను వెతికి వచ్చాడు. ఈరోజు మనం ఆయన నమ్మాలి, విశ్వసించాలి. ఆయన మనకు సహాయము చేస్తాడని, ఆయన మనల్ని విడిపిస్తాడని, ఆయన మనల్ని బలపరుస్తాడని, ఆయన మనకు విమోచన ఇస్తాడని మనం నమ్మాలి. జక్కయ్యలాగా విశ్వాసం కలిగి ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నశించిన దానిని వెదికి రక్షించుటకే యేసయ్య వచ్చాడు కదా. మనమందరూ పాపంలో నశించిపోతుంటున్నాము కదా. మనమందరూ అపవిత్రతలో ఉన్నాము కదా. నిన్ను నన్ను వెతికి వచ్చాడు. వెతికి వచ్చిన యేసయ్యను మరి నువ్వు ఏ రీతిగా ఆయన నీ ఇంట్లోకి చేర్చుకుంటావు? జక్కయ్య ఆతృతగా దిగి వచ్చాడు. యేసయ్యని తన ఇంటిలోకి చేర్చుకున్నాడు.
ఈరోజు యేసయ్య నీ ఇంట్లోకి ఆహ్వానించుకుంటున్నావా? నీ కుటుంబంలోనికి ఆహ్వానిస్తుంటున్నావా? ఆయన వస్తే నీ జీవితంలో అద్భుతాలే నువ్వు చూస్తావు. హల్లెలూయా. ఆశ్చర్యకార్యాలనే నువ్వు చూస్తావు. గొప్ప మార్పును నువ్వు చూడబోతుంటున్నావు. దేవుడు ప్రతి మానవుని హృదయం తెలిసిన దేవుడు. ఎవరైతే ఆయన వెతుకుతున్నారో వారిని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలం నువ్వు విశ్వసిస్తూ ఉంటున్నావా? నువ్వు దేవుని వెతుకుతూ ఉంటున్నావా? వెతికినట్టయితే, ఆశపడినట్టయితే ఆయన నిన్ను నన్ను ఈరోజు తన ఉచితమైన కృపతో, తన ఉచితమైన కనికరముతో, తన ప్రేమతో, తన జాలితో మనల్ని దగ్గరకు తీసుకుని నిన్ను నన్ను ఈరోజు నశించిపోకుండా, పాడైపోకుండా, నాశనమైపోకుండా రక్షించడానికి వచ్చాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ధైర్యం తెచ్చుకో. నిన్ను వెతుకుతూ వచ్చాడు, నీ కొరకే వచ్చాడు. నువ్వు అనుకోవచ్చు, పక్కింటి వాళ్ళ కొరకు, ఆ యొక్క పెద్ద పాపం చేసినవాడు, నరహత్య చేసినవాడు, వ్యభిచారం చేసినవాడు, వాని కోసమే యేసయ్య వచ్చాడని నువ్వు అనుకుంటున్నావే. కాదు, నీ కొరకు నా కొరకే వచ్చాడు, మనందరి కొరకు వచ్చాడు. ఆ యేసును ఈ ఉదయకాలం మనం ఆహ్వానిద్దామా? రమ్మని పిలుద్దామా? జక్కయ్యలాగా ఆశ కలిగి ఉందామా? ఆశ కలిగిన ప్రాణాల్ని తృప్తిపరిచి సహాయం చేసే దేవుడు మన దేవుడు. ఈరోజు నీకు నాకు సహాయం చేసి అనేకమైన మేలను మన జీవితాల్లో ఆయన కుమ్మరించబోతుంటున్నాడు. జక్కయ్య లాంటి మార్పు మన జీవితాల్లోకి రావాలి. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.